Native Indian Telangana volunteer force chief గా తనను నియమించినందుకు జాతీయ అధ్యక్షుడు బీరయ్య యాదవ్ కు కృతజ్ఞతలు తెలిపి, తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుని బాధ్యతలు గుర్తెరిగి నిర్వర్తించుకోగలనని పలమనూరు శేఖర్ అన్నారు. తర్వాత జాతీయ అధ్యక్షులు బీరయ్య యాదవ్ మాట్లాడుతూ, తాము దేశ వెనుకబాటు కారణాలను సరిదిద్ది అభివృద్ధి బాటలో పెట్టేందుకే నేటి ఇండియన్ ఫోర్స్ ఏర్పాటు చేశామని తెలుపుతూ, తాము ఏర్పాటు చేసిన ఈ ఫోరం సామాజిక, ఆర్థిక, రాజకీయ చైతన్యాలను తేవడంతో పాటు వెనుకబాటు విషయాలపై పోరాటం స్వల్పనుందని తెలిపారు. ఆ క్రమంలో రాష్ట్ర అధ్యక్షులుగా పలమనూరు శేఖర్ను నియమించామని, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా నుండి వెయ్యి మంది చొప్పున వాలంటీర్ల ఫోర్స్ ఏర్పాటు చేయాలని లక్ష్యం నిర్దేశించినట్లు తెలుపుతూ, సమాజం, యువత కూడా తమ వంతు బాధ్యతగా ఉజ్వల భవిష్యత్తు గల భారతాన్ని నిర్మించుకోవడానికి కలిసి రావాలన్నారు.
నేటివ్ ఇండియన్ ఫోరం ఏదైతే యూనిట్ ఉందో తెలంగాణ రాష్ట్ర వాలంటీర్ ఫోర్స్ చీఫ్గా నియమిస్తున్నాము. అందరూ స్వాగతించాలి. మొత్తం తెలంగాణ జిల్లాల్లోని అన్ని జిల్లాల్లో వాలంటీర్ ఫోర్స్ మినిమం వెయ్యి మందితోటి ప్రారంభం కావాలి. ఇది
సంగమేష్
Come here.
నేటివ్ ఇండియన్ ఫోరం జాతీయ అధ్యక్షులు బీరా యాదవ్ గారు నా మీద నమ్మకం ఉంచి native Indian force Telangana volunteer ఫోర్స్కి చీఫ్గా నన్ను నియమించినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Volunteer
నా పైన ఉంచి నమ్మకం ఉంచిన తీరును బట్టి నేను ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ యొక్క బాధ్యతకు కట్టుబడి బాధ్యతాయుతంగా అన్ని మతాలకు, కులాలకు, ఈ యొక్క భారత మూల నివాసులకు అందరి ఐక్యమత్యత కొరకు నేను పాటుపడి ఖచ్చితంగా నేను ఈ యొక్క బాధ్యతను నిర్వర్తిస్తానని తెలియజేస్తున్నాను.
మనం ఈరోజు భారత రాజకీయ, ఆర్థిక, భౌగోళిక, సామాజిక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక విషయాల్లో మరి ఒక సరి అయిన డైరెక్షన్లో పోవాల్సిన అవసరం ఉంది. అన్ని మతాల్లో, అన్ని కులాల్లో ఆధ్యాత్మిక, సామాజిక సంస్కరణలు అప్డేట్ కావాల్సిన అవసరం ఉన్నది. భారతదేశం బలమైన దేశంగా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉన్నది.
IT రంగంలో కానీ, సాంకేతిక రంగంలో కానీ, అభివృద్ధిలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ నిరుద్యోగం లేని, ఆకలి చావు లేని భారతదేశం కావాల్సిన అవసరం ఉంది. నాడు స్వాతంత్రం కోసం లక్షలాది మంది ప్రాణాలు త్యాగం చేసిండ్రు. మరి వారిలో గాంధీ మహాత్ముని మొదలుకొని ఈ భారత దేశానికి చక్కటి రాజ్యాంగాన్ని అందించిన డాక్టర్ బాబాసాహెబ్ కలలుగన్న భారతదేశం, మహాత్మా పూలే, నారాయణ గురు, సాహు మహారాజు, పెరియార్ నాయకర్ వీళ్ళందరూ కూడా మన రాష్ట్రంకి వస్తే దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ లాంటి వీరోచి వీరోచిత పోరాట యోధులు, దొడ్డి కొమరయ్య లాంటి కన్న బిడ్డలను కన్న తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రం కూడా ఎన్నో పోరాటాలతోటి, అమరుల త్యాగాలతోటి సిద్ధించిన తెలంగాణ రాష్ట్రం ఉంది. అటువంటి రాష్ట్రానికి, ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి చాలా ఏళ్ళుగా దళిత బహుజన ఉద్యమంలో కీలకంగా అంబేద్కర్ వాదిగా ఉన్నటువంటి, మిగతా కులాలతోటి, మతాలతోటి, సెక్యులర్ భావాలతోటి ఉన్నటువంటి పల్పనూరు శేఖర్ మిత్రుడు పల్పనూరు శేఖర్ గారిని తెలంగాణ రాష్ట్ర ఏదైతే వాలంటీర్ ఫోర్స్ ఉందో చీఫ్గా నియమిస్తున్నాం. నేటివ్ ఇండియన్స్ వాలంటీర్స్ ఫోర్స్కు చీఫ్గా నియమిస్తున్నాం. వారు అన్ని జిల్లాలు పర్యటించి కనీసం జిల్లాకు వెయ్యి మంది వాలంటీర్ ఫోర్స్ను తయారు చేయాల్సిందిగా మేము జాతీయ అధ్యక్షులుగా వారికి అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఇది నేటివ్ ఇండియన్స్ ఫోరంను జాతీయ స్థాయిలో భారత ప్రభుత్వంతో సెక్షన్ ఎయిట్ కంపెనీ ద్వారా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. భారతదేశ వ్యాప్తంగా ఈ కమిటీలు వేసుకోవచ్చు. అన్ని మతాల కులాల మధ్యలో సామరస్యం, ఐక్యమత్యం కోసం, భారతదేశ ఐక్యత కోసం ఈ ఈ ఈ సంఘము, ఈ ఆర్గనైజేషన్ పనిచేస్తుంది. ప్రజల్లో చైతన్యం తీసుకొస్తుంది, సామాజిక చైతన్యం తీసుకొస్తుంది, ఆర్థిక చైతన్యం తీసుకొస్తుంది. అన్ని విధాలుగా మనుషులు కలిసిమెలిసి ఉండడానికి కోసం ఈ ఆర్గనైజేషన్ పనిచేస్తుందని మరి పల్పనూరు శేఖర్ గారికి మరి మరొకసారి అభినందిస్తున్నాం. వారు ఈ ఆర్గనైజేషన్ను ఉన్నత స్థాయిలో నడ ఉంచాల్సిందిగా కోరుతున్నాం. ఒక మాటని కూడా మాట్లాడు.